Hello hi guys, welcome back to our channel Movie Street. Guys, మనందరం ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న crazy combo ఒకటి మన ముందుకు రాబోతుందండి. అదే మన మైటీ మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ మాస్కా గాడ్ బాలకృష్ణ గారి కాంబో. ఈ క్రేజీ కాంబోని ఎలాగైనా సెట్ చేయాలని గీతా ఆర్ట్స్ అరవింద్ గారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారంట. ఆల్రెడీ ఇరవై మంది రైటర్స్ ని హైర్ చేసుకుని ఈ కాంబోకి సంబంధించిన స్టోరీని డెవలప్ చేయిస్తున్నారంట అరవింద్ గారు. ఎలాగో అరవింద్ గారు లాంటి ప్రొడ్యూసర్ ఈ కాంబోని తెరపైకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారంటే గ్యారెంటీగా ఈ మూవీ ఉండబోతుందని సినీ వర్గాలు కోడై కూస్తున్నాయండి. అదే కానీ నిజమైతే ఈ మూవీ క్రియేట్ చేసే విధ్వంసం మామూలుగా ఉండదు. వీరిద్దరు ఎవరికి సంబంధించిన వాళ్ళ మూవీస్ తో వాళ్ళు వస్తేనే హిస్టరీ క్రియేట్ చేస్తారు. అలాంటిది వీరిద్దరు కలిసి ఒకే మూవీలో నటించబోతున్నారంటే ఆ మూవీ క్రియేట్ చేయబోయే హిస్టరీ ఏ లెవెల్లో ఉంటుందన్నది మీరే ఊహించుకోండి. అదే గాని వర్కౌట్ అయితే మన తెలుగు ఇండస్ట్రీలో కలెక్షన్స్ మొత్తం మోగిపోద్ది. అలాగే వీటన్నిటికి తోడు ఈ సినిమాకు పెట్టబోయే బడ్జెట్ దాదాపు ఐదు వందల కోట్లకి పైనే ఉంటుందని తెలుస్తుందండి. అయితే ఇంకా స్టోరీ ఫైనలైజ్ కాలేదు కాబట్టి దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమీ రావడం లేదు. ఒక్కసారి ఆ స్టోరీ ఏదో ఫిక్స్ అయిపోతే ఒకదాని తర్వాత ఇంకోటి అనే రేంజ్ లో ఈ మూవీ నుంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అండ్ మనందరం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఇద్దరు దిగ్గజాలని డైరెక్ట్ చేయబోయే ఆ క్రేజీ డైరెక్టర్ ఎవరన్న దాని గురించి. Producer Arvind గారు కాబట్టి మన ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ అయినా పిలిచిన వెంటనే ఈ మూవీని డైరెక్ట్ చేయడానికి వచ్చేస్తారు. కానీ అదంతా జరగాలంటే ముందు స్టోరీ కంప్లీట్ అవ్వాలి కదా. వన్స్ అది కంప్లీట్ అయిపోగానే ఒకదాని తర్వాత ఒకటి అవే సెట్ అయిపోతాయి. నాకైతే ఎప్పటి నుంచో ఈ crazy combo పైన విపరీతంగా అయిపోయిందండి. మరి మీకు కూడా అలానే ఉంటుంటే కింద కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్లో మిగిలిన వీడియోస్ కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. సరేనా? నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye guys, take care, thank you for watching my video.